తెలుగువారు ఎక్కడ ఆపదలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా, లేకపోతే దేశంలో ఎక్కడున్నా వారికి అండగా నిలవ నిలవాలనేటువంటి ఒక భరోసా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, గల్ఫ్ దేశాల్లో ఉన్న ఇన్సిడెంట్ కానీ, ఉత్తరాఖండ్ వరదల్లో ఉన్నప్పుడు నిజానికి అప్పుడు అధికారంలో కూడా లేవు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తెలుగువారి పక్షాన నిలబడాలనేటువంటి ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ రకంగా వారిని స్వస్థలాలకు తీసుకురావటం కానివ్వండి, తీసుకొచ్చిన తర్వాత అంటే ప్రత్యేక విమానాల్ని వేసి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి దాకా చేర్చేటువంటి కార్యక్రమం. నిజానికి గత వారం రోజులుగా నేపాల్ సంఘటన ప్రపంచాన్ని కుదిపేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో నేపాల్ అనేటువంటిది మనకి చాలా దగ్గర ప్రాంతం, పర్యాటక ప్రాంతం, ఆధ్యాత్మిక ప్రాంతంగా ఈ మధ్య ఎక్కువ మంది పర్యాటకులు కూడా వెళ్తున్నటువంటి తరుణంలో ఈ ఇన్సిడెంట్ జరగగానే అన్ని పనులు కూడా పక్కన పెట్టి అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని కూడా హాజరు కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నారా లోకేష్ గారు ఆర్టీజీఎస్ కేంద్రాన్ని, ఆ వార్ రూమ్ని కూడా కమాండ్ కంట్రోల్ ఆఫీస్గా మార్చుకొని కేంద్ర సహకారంతో సుమారు రెండు వందల పదిహేను మందిని తెలుగువారిని వారితో స్వయంగా మాట్లాడి నేరుగా వారికి ఒక భరోసా, ఒక ధైర్యాన్ని కలిగించి అక్కడ వసతి ఏర్పాట్లు, అక్కడ ఎంబసీతో కూడా చర్చించి అక్కడ వసతి, ఫుడ్ ఏర్పాటు చేస్తూ వారిని విశాఖపట్నం, తిరుపతి ఇలా ఇతర ప్రాంతాలని తీసుకుని వచ్చి వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ అయ్యి మళ్ళీ వాళ్ళ స్వస్థలానికి తీసుకెళ్ళేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం వాళ్ళ మాటల్లోనే చూపిస్తే అక్కడ వాళ్ళ కళ్ళ ఎదుటే ఒకవైపు దాడులు కానీ, కాల్చివేతలు కానీ, ఒక పర్యాటకుల తిరిగి వస్తామా రామా అనేటువంటి ఒక భయాందోళనలో ఉన్నటువంటి తెలుగువారికి ప్రభుత్వం పరిపాలన అంటే ఏంటో, సుపరిపాలన అంటే ఏంటో చూపించినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నారా లోకేష్ గారు సాంకేతికంగా ఉండేటువంటి, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఫ్యామిలీస్ కానీ అక్కడ ఉండేటువంటి పర్యాటకుల్ని మ్యాపింగ్ చేస్తూ ఉన్న టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ వారు ఎక్కడైతే సేఫ్ ప్లేస్ ఉంటుందో అది కూడా ఐడెంటిఫై చేసి రియల్ టైంలో వాళ్ళకి సాయం అందించేటువంటి క్రమంలో టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవడం, కేంద్ర సహకారాన్ని తీసుకోవడం, నేరుగా వారికి ధైర్యం చెప్పడమే కాదు, వారి ఊహించని విధంగా ఇరవై నాలుగు గంటల్లో మాట్లాడిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని స్వస్థలాల్లో ల్యాండ్ చేయటం అనేటువంటి వారు మాటల్లోనే ఈరోజు ప్రయాణికులు వచ్చినప్పుడు వారి మాటల్లోనే విన్నాం. ఒక బాధ్యతాయుతంగా ఈరోజు వ్యవహరించేటువంటి ఒక నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం, కనీసం తెలుగువారు అక్కడ ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లో ప్రతిపక్ష నాయకుడు కేవలం ఇంటికి పరిమితమైనటువంటి, అంటే కనీసం ఒక స్పందించడం కానీ ఒక మాట కానీ లేనటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రతిపక్షం ఉందంటే ఈ రాష్ట్ర ప్రజలు గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు నిజానికి ఎంత నష్టపోయాం గత ఐదేళ్ళు, ఒక ఇరవై ఏళ్ల నష్టం కొత్త రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందనేటువంటి వాదనకి బలం చేకూర్చే విధంగా ఈరోజు ప్రతిపక్షం ఎలాంటి పరిస్థితుల్లో స్పందించకుండా ఉండేటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, ప్రభుత్వం ఈరోజు తీసుకున్నటువంటి శ్రద్ధని అభినందించక తప్పదు. ఈయన స్పందించాలంటే బయటకు వచ్చి అభినందించాలి. ఆ అభినందించడానికి కూడా నోరు లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రతిపక్షంలో ఉండే ప్రతి నాయకుడు కూడా. పరిపాలన అంటే ఏంటో చూపించినటువంటి వ్యక్తి, అభివృద్ధి సంక్షేమమే కాదు ప్రజలకు ఒక భరోసా భద్రత కూడా ఇవ్వాలి. అలాంటి తెలుగు ప్రజలు ఇక్కడే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా వారు ఆపదలో ఉన్నారంటే ముందు నన్ను టచ్ చెయ్యాలి అనే విధంగా లోకేష్ గారు ముందుకొచ్చారు అనేటువంటిది మనకి ఈరోజు స్పష్టంగా కనబడతా ఉంది. చర్యలు ఉన్నాయి, అన్ని పనులు అన్నీ కూడా పక్కన పెట్టి అత్యంత ప్రాధాన్యత తీసుకొని ఎంతో బాధ్యతాయుతంగా అడుగులు వేయటం వల్ల త్వరితగతిన వాళ్ళు స్వస్థలాలకి రావడం, వాళ్ళు మరలా ఒక ఆనందమైనటువంటి జీవితం గడుపుతారని. ఎందుకంటే ఎంతో భయాందోళనలు అక్కడ ఉండేటట్టు ఊహించుకుంటే తెలుస్తుంది అక్కడ పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ప్రయాణికులు చిక్కుకుంటే అది మన బాధ్యత వారిని తీసుకురావడం అనేటువంటి విధంగా అడుగులు వేయటం, వారిని తీసుకురావడం అనేటువంటిది మరి ఈరోజు ఒక ఇలాంటి కార్యక్రమాలతో ప్రభుత్వం పైన పాలకుల పైన ఒక నమ్మకం కలిగే విధంగా వారు ఉన్నారా లేనటువంటి ఒక ధైర్యం ధీమా కూడా తెలుగు ప్రజానీకానికి ఇలాంటి కార్యక్రమాల వల్ల కలుగుతాయి. గతంలో కూడా కంబోడియా సైబర్ స్కామ్లో కూడా జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఒక మోసపూరిత ఉద్యోగాలకు ఒక ఆఫర్లతో చిక్కుకున్న వాళ్ళని కూడా తెలుగు యువకుల్ని మళ్ళీ రక్షించడంలో కానీ వారిని తీసుకురావడంలో కానీ చాలా ఇలాంటి అనేక సంఘటనలు జరిగినప్పుడు వెంటనే స్పందిస్తూ తీసుకున్నటువంటి చొరవని ఈరోజు ప్రత్యేకంగా అభినందించాలి. ఆ రకమైనటువంటి అభినందనలు ఈరోజు లోకేష్ గారి నాయకత్వ పటిమ మరోసారి రుజువైందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.